ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీవల్లి ప్రేమ దగ్గరికి వచ్చి అత్తయ్య గారు నిన్ను పిలుస్తున్నారు ప్రేమ అని చెప్పడంతో ప్రేమ బయటికి వెళ్తుంది. ఇక వల్లి ప్రేమ రూమ్లో వచ్చిన కవర్ గురించి వెతుకుతూ ఉంటుంది. రూమ్ అంతా చిందరవందర చేస్తే ప్రేమకి డౌట్ వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వెతకాలి అని అనుకుంటూ శ్రీవల్లి ఆ కవర్ గురించి వెతుకుతూ ఉంటుంది. ప్రేమ వేదవతి దగ్గరికి వెళ్ళి చెప్పండి అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. నేనేం చెప్పాలి అని వేదవతి అంటుంది. పిలిచారంట కదా అత్తయ్య అని ప్రేమ అనేసరికి, అంటే శ్రీరామ శ్రీరామ అంటే అన్నానంటావు కానీ నేను నిన్నెప్పుడు పిలిచానే, అదేంటి నీ ముద్దుల అగ్గిపుల్ల కోడలు బల్ బల్లిదేవి గారు ఉన్నారు కదా, ఆవిడ వచ్చి మీ మేనత్త పిలుస్తుంది అని చెప్పింది అని అంటుంది. లేదే నేను నిన్ను పిలవలేదే అని వేదవతి అనేసరికి, మీ అగ్గిపుల్ల కోడలికి బాగా ఎక్కువైంది, చెప్తాను దాని సంగతి అని శ్రీ సీరియస్గా ప్రేమ అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక శ్రీవల్లి ప్రేమ రూమ్లో ఎంత వెతికినా కూడా ఆ లెటర్ కనిపించకపోయేసరికి అవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంపార్టెంట్ ప్లేస్లోనే పెడుతుంది అని వెతుకుతూ ఉండగా ఇక ఆ లెటర్ శ్రీవల్లికి దొరుకుతుంది. ఇక అది ఓపెన్ చేసి చూస్తూ ఉండగా ప్రేమ వచ్చు అక్కడికి వచ్చేస్తుంది. ఏయ్ బల్లి అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ లెటర్స్ అక్కడే పెట్టేసి వల్లి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది వల్లి. అత్త నన్ను పిలవకపోయినా పిలిచిందని ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతూ ఉంటుంది. అంటే అత్తయ్య గారు నిన్ను పిలిచినట్టు అనిపించింది, అందుకే చెప్పాను, మంచితనానికి బొత్తిగా రోజులు లేకుండా పోయాయి బాబు అని వల్లి కవర్ చేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగు, నువ్వు నా రూమ్లోకి అసలు నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఎందుకు వచ్చానంటే అని నువ్వు నీ రూమ్ని చాలా నీట్గా సర్ది పెట్టుకుంటావు కదా, మా రూమ్ని కూడా ఇలాగే సర్దుకుందామని చూడ్డానికి వచ్చాను. అది కూడా తప్పంటే ఎలా మరి, రానులే అమ్మా, ఇక నుండి నీ రూమ్లోకి అస్సలు రాను, రానంటే రాను అని తిప్పుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది వల్లి. ఇక టేబుల్ మీద ఫోటోలతో ఉన్న కవర్ ఉండడం చూసిన ప్రేమ కొంపతీసి ఈ ఫోటోల్ని ఆ వల్లి చూసేసిందా ఏంటి అని కంగారుగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక నర్మదా బాధపడుతూ ఉంటే సాగర్ నర్మదా దగ్గరికి వచ్చి, నర్మదా మీ నాన్న కోలుకొని క్షేమంగా ఉన్నారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెప్పారు కదా, నువ్వు టెన్షన్ పడకుండా ధైర్యంగా ఉండు సరేనా, నేను రైస్ మిల్లు దాకా వెళ్ళొస్తాను అని చెప్పి సాగర్ వెళ్ళిపోతాడు. కానీ నర్మదా మాత్రం అక్కడే నించొని వాళ్ళ నాన్న గురించి తలుచుకుని బాధపడుతూ ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న వేదవతి నర్మదాని చూసి, ఏ గవర్నమెంట్ కోడలా అప్పుడే వచ్చేసావేంటి, ఆఫీస్ మధ్యాహ్నానికే అయిపోయిందా, లేదంటే ఈ అత్త మీద బెంగతో ఆఫీస్ మధ్యలోనే వదిలేసి వచ్చేసావా, ఏ ఏంటి సమాధానం చెప్పవేంటే అని వేదవతి అనేసరికి ఇక నర్మదా ఏడుస్తూ ఉంటుంది. దాంతో వేదవతి కంగారు పడుతూ ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నర్మదా బాధపడుతూ వేదవతిని హగ్ చేసుకుని మరీ ఏడుస్తూ ఉంటుంది.
ఇక అటుగా వెళ్తున్న రామరాజు వాళ్ళని చూస్తాడు. దాంతో నర్మద మా నాన్నకి హార్ట్అటాక్ వచ్చిందత్తయ్య అని చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి కంగారుగా అయ్యయ్యో హార్ట్అటాకా, హార్ట్అటాక్ రావడం ఏంటే, ఆ మాట వింటేనే టెన్షన్తో గుండె తడ పెరిగిపోతుంది, ఏమండి నర్మద వాళ్ళ నాన్నకి అని వేదవతి చెప్తూ ఉంటే రా బుజ్జమ్మ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూసేద్దాం అని అంటూ ఉంటాడు రామరాజు. మామయ్య ప్రస్తుతం మా నాన్న క్షేమంగానే ఉన్నారు, టెన్షన్ పడాల్సిన పని లేదు మామయ్య, మీరు హాస్పిటల్కి వెళ్ళొద్దు, మీ మీద మా నాన్న ఇంకా అదే కోపంలో ఉన్నారు అని నర్మద చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా, ఇలా ఇలాంటప్పుడు అవన్నీ నేనేం పట్టించుకోనులే, పలకరించి ధైర్యం చెప్పడం మన పద్ధతి అని రామరాజు అంటూ ఉంటే, మీరు చెప్పింది నిజమే మామయ్య, కానీ మిమ్మల్ని చూడగానే మా నాన్న ఖచ్చితంగా కోపం తెచ్చుకొని ఆవేశపడతారు, మా నాన్నకి స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది మళ్ళీ, అందుకే మిమ్మల్ని హాస్పిటల్కి వెళ్ళొద్దు అని చెప్తున్నాను అని నర్మద చెప్పేసరికి, అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నాకు అర్థమైంది, కానీ మనకి కావాల్సిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళి పరామర్శించకపోతే అంతకంటే బాధ మరొకటి ఉండదమ్మా. బుజ్జమ్మ నర్మదా వాళ్ళ అమ్మతో ఒకసారి నువ్వు ఫోన్లో అయినా మాట్లాడు అని రామరాజు నర్మదాకి ఫోన్ ఇచ్చి, అమ్మా నర్మదా ఒకసారి మీ అమ్మ నెంబర్కి కలిపివ్వమ్మా అని అంటూ ఉంటాడు. ఇక నర్మద వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి వేదవతికి ఇస్తుంది. ఇక వేదవతి నర్మద వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత మీ నాన్నకి ఏమీ కాదు నర్మద, ఏమీ కాకుండా చూసుకోవడానికి మీ మేమంతా ఉన్నాం కదా అని వేదవతి అంటూ ఉంటుంది. ఏం అవసరం వచ్చినా మొహమాటం లేకుండా అడుగు, బాధపడకు అని ధైర్యం చెప్పి రామరాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు చందు పనిచేస్తున్న షాప్ దగ్గరికి సేటు వచ్చి చందు కాలర్ పట్టుకొని, ఏంట్రా నన్ను చూస్తుంటే నీకు మజాగ్గా ఉందా, నీ కంటికి నేను పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా, డబ్బులు ఇవ్వకుండా రేపు ఎల్లుండా అని వాయిదాలు వేస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు. అది కాదు సేటు, మీ దగ్గర తీసుకున్న పది లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళు బిజినెస్లో నష్టపోయి పూర్తిగా దివాలా తీసేశారు అని చెప్తూ ఉంటాడు. నా బిజినెస్ జిందగీలో ఇలాంటి మాటలు నేను చాలా విన్నాను, మర్యాదగా డబ్బులు ఇస్తావా లేదంటే అని చందు కాలర్ పట్టుకొని అంటూ ఉంటే, ఇక చందు ప్లీజ్ సేటు అలా చేయకండి సేటు, ఇప్పుడు నా పరువు పోతుంది, ప్లీజ్ గొడవ చేయకండి అని దండం పెడుతూ అంటాడు. ఈ బుద్ధి నీకు అప్పు చేసే ముందుండాలి, నువ్వు నిజంగా పరువు గురించి ఆలోచించేవాడివి అయితే నా పైసలు ఎప్పుడో ఇచ్చేవాడివి అని సేటు అంటూ ఉంటే, ఇంతట్లో చందు పనిచేసే షాపు ఓనర్ చందు దగ్గరికి వచ్చి ఏంటి చందు ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటాడు. ఏమి లేదు సార్, తెలిసిన వ్యక్తి ఏదో చిన్న విషయం గురించి మాట్లాడుకుంటున్నాం అని చందు కవర్ చేస్తూ ఉంటాడు. కాదు సార్, మాట్లాడుకోవడం కాదు, వీడు నా దగ్గర పది లక్షలు అప్పు తీసుకుని ఇవ్వకుండా నాటకాలాడుతున్నాడు, మోసం చేస్తున్నాడు, అందుకే అడగడానికి వచ్చాను అని సేట్ చెప్పేసరికి, చూడు చందు ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే బయటకు వెళ్ళి మాట్లాడుకోండి, ఇక్కడ ఇలా న్యూసెన్స్ చేస్తే జాబ్లో నుండి తీసేస్తా అని షాప్ ఓనర్ చెప్తూ చందుకి వార్నింగ్ ఇచ్చి చెప్తాడు. ఇక చందు ప్లీజ్ సేటు ఒకసారి నేను చెప్పేది వినండి, నిజంగా మీ దగ్గర డబ్బులు తీసుకుని వేరే వాళ్ళకి ఇచ్చాను అంతే తప్ప నేను ఎలాంటి మోసం చేయలేదు, అలాగే మీ దగ్గర డబ్బులు తీసుకుంది నేనే కాబట్టి ఏదో విధంగా మీ అప్పు నేనే తీరుస్తాను, కానీ మీ ఒకేసారి పది లక్షలు ఇచ్చుకోలేను, నెలకి రెండు లక్షల చొప్పున ఇంట్రెస్ట్తో కలిపి ఇచ్చేస్తాను, నాకు ఇది ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్, మీ బాకీ తప్పకుండా తీరుస్తాను ప్లీజ్ సేటు అని చందు దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. కానీ దా దాంతో నీ సంగతి తేల్చడం కోసం నీకు అవకాశం ఇస్తున్నాను, రెండు లక్షలు ఇవ్వాలి, రేపు సాయంత్రానికి ఎల్లుండి సాయంత్రానికల్లా నువ్వు రెండు లక్షలు ఇవ్వాలి, లేదనుకో నిన్ను చొక్కా పట్టుకొని మీ నాన్న దగ్గరికి తీసుకు తీసుకుని వెళ్తాను అని చెప్పి సేటు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక చందు రోడ్డుపై నడుచుకుంటూ జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సేటు తన కాలర్ పట్టుకోవడం, ఇక డబ్బుల విషయం, ఇక వాళ్ళ నాన్న రామరాజు రైస్ మిల్ దగ్గర జరిగిన విషయం, ఇవన్నీ కూడా తలుచుకుంటూ అయోమయంలో స్పృహ లేకుండా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వెనుక ఒక లారీ చందుని ఢీకొట్టడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ వచ్చి, ఒరేయ్ పెద్దోడా, ఏంట్రా నువ్వు ఇంత పరధ్యానంలో నడుస్తున్నావు, కొంచెం ఆలస్యమైనా కానీ ఆ లారీ నిన్ను గుద్దేసే తెలుసా అని ధీరజ్ ఎంత అడిగినా కూడా చందు నోరు విప్పకుండా అలానే ఉంటాడు. ఇక ధీరజ్ పక్కకు వెళ్ళి సాగర్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి వెంటనే రమ్మంటాడు. ఇక సాగర్ కూడా కంగారు పడుతూ అక్కడి నుండి వస్తూ ఉంటాడు. ఒరే పెద్దోడా, ఏమైందిరా, నిన్ను లారీ గుద్దబోయిందని చిన్నోడు చెప్పేసరికి టెన్షన్తో నా ప్రాణం పోయింది తెలుసా, ఏమైందిరా, ఏ విషయం గురించి ఇంత ఆలోచిస్తున్నావు, ఇంత పరధ్యానంలో ఉన్నావేంటి చెప్పరా అని సాగర్ అడుగుతూ ఉంటాడు. దాంతో ధీరజ్, ఒరే పెద్దోడా, నువ్వు మొన్ననే అన్నావు కదరా మనం అన్నదమ్ములం మాత్రమే కాదు బెస్ట్ ఫ్రెండ్స్ కూడా అని, మనం సంతోషాలను పంచుకోకపోయినా పర్లేదు కానీ కష్టాలను పంచుకోవాలి, కష్టాల్లో తోడుండాలని చెప్పావు, మరి ఏమైందిరా, ఏంటి ప్రాబ్లం అని అడుగుతూ ఉంటే ఇక చందు నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలరా అని అంటూ ఉంటాడు. దాంతో సాగర్ ధీరజ్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా అన్నావు, లక్ష రూపాయలు కావాలా అని సాగర్ అనేసరికి, అవునరా చాలా ఎమర్జెన్సీ, రేపటి కల్లా కావాలి అని అంటూ ఉంటాడు చందు. అయినా ఒకేసారి అంత అమౌంట్ నీకెందుకురా, అంత అవసరం ఏమొచ్చింది, అంత పెద్ద ప్రాబ్లం ఏముందన్నయ్య, నువ్వు మొదటి నుండి ఇంతేరా, ఎంత పెద్ద విషయమైనా సరే నీలో నువ్వే దాచుకొని బాధపడతావు, మాతో చెప్పవేంట్రా అని దానివల్ల నువ్వు చాలా నష్టపోయావు, ప్రేమించిన అమ్మాయిని కోల్పోయావు, ప్రాబ్లం ఏంటో చెప్పరా, అందరం కలిసి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేద్దాం అని ధీరజ్ అంటూ ఉంటే, నేనేం చెప్పలేనురా, చెప్పుకోలేను. ఒరేయ్ నువ్వు చెప్పకపోతే నువ్వు ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నావో మాకెలా తెలుస్తుందిరా అని సాగర్ అడిగేసరికి, చెప్పుకోలేనని చెప్తున్నాను కదరా, మీరు ప్రశ్నలు వేసి చంపకండి అని చందు అంటూ ఉంటాడు. ఒరే నడిపోడా, చెప్పలేను అంటున్నాడు కదరా, వదిలేసే, ఆ లక్ష రూపాయలు ఎలా సమకూర్చాలో ఫస్ట్ అదాలోచిద్దాం అని ధీరజ్ అనేసరికి ఇక సాగర్, ఒరేయ్ నా పరిస్థితి మీకు తెలిసిందే కదరా, నాకు వంద రూపాయలు కావాలన్నా నాన్ననే అడుగుతాను, నా దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. ఒరేయ్ పెద్దోడా, నేను నీ బాధను పంచుకోగలను కానీ డబ్బుల విషయంలో మాత్రం హెల్ప్ చేయలేని వర్స్ట్ పొజిషన్ రా నాది, నా పరిస్థితిని అర్థం చేసుకుని నన్ను క్షమించరా ప్లీజ్ అని సాగర్ అంటూ ఉంటాడు. ఇక ఆ లక్ష రూపాయలు నేను తీసుకొస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని ధీరజ్ అంటే, అంత పెద్ద అమౌంట్ నువ్వెలా తీసుకొస్తావురా అని చందు అంటూ ఉంటాడు. మా అన్నయ్య కోసం, మా అన్నయ్యని ప్రాబ్లం నుండి బయట పడేయడం కోసం నేను ఏదో ఒకటి చేస్తాను, రేపు ఈవినింగ్ వరకు, రేపు ఈవినింగ్ లోపు నీకు డబ్బులు అరేంజ్ చేస్తాను, అసలు నువ్వు ఇలా ఉండకు, ఇందాకట్లా మరోసారి ప్రాణాల మీదకు తెచ్చుకోకు, ఒరేయ్ నీకేమన్నా అయితే మేము బ్రతకలేంరా అని చందుని హగ్ చేసుకుంటాడు ధీరజ్. ఇక అక్కడి నుండి ముగ్గురు కూడా వెళ్ళిపోతారు.
ఇక ధీరజ్ ఆ లక్ష రూపాయల గురించి తన ఫ్రెండ్స్ని, తెలిసిన వారందరినీ కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. కానీ ఎవరు కూడా హెల్ప్ చేయరు. దాంతో ధీరజ్ కూడా ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడితో ఈ రోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.